తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సాదా బైనామా దరఖాస్తుల పరిష్కారానికి అడ్డంకిగా ఉన్న అఫిడవిట్ నిబంధనలు తొలగించేందుకు సర్కారు సిద్ధమవుతోంది. దీనిపై మరో 2-3 రోజుల్లోనే ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు రానున్నాయి. ఇది అమలైతే సాదా బైనామా సమస్యలు మరింత వేగంగా పరిష్కారమవుతాయని భావిస్తున్నారు. దీనివల్ల చాలా మంది రైతులకు లబ్ధి చేకూరుతుందని అభిప్రాయపడుతున్నారు. భూభారతి చట్టంలోని సెక్షన్ 6 సబ్ సెక్షన్ 1 ప్రకారం సాదా బైనామా దరఖాస్తులను పరిష్కరించేందుకు అధికారాలు కల్పిస్తూ ప్రభుత్వం గతేడాది ప్రత్యేకంగా జీవో జారీ చేసింది. దీనికోసం ప్రభుత్వం 2025 సెప్టెంబర్ 10న రెవెన్యూ శాఖ జీవో నెంబర్ 106ను జారీ చేసింది. అయితే దీనిలో భూభారతి చట్టంలో లేని 3 అంశాలను చేర్చడం అప్పట్లో వివాదాస్పదంగా మారింది. ఈ 3 అంశాల్లో ముఖ్యమైనది భూమి అమ్మిన వ్యక్తి నుంచి అఫిడవిట్ తీసుకోవాలనే నిబంధన. దీనిపై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఈ అఫిడవిట్ నిబంధన వల్ల భూమి కొనుగోలుదారుల హక్కులకు భంగం కలుగుతుందని, దీన్ని ఆధారంగా చేసుకుని నకిలీ అఫిడవిట్లు తయారు చేసే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ అఫిడవిట్ నిబంధనల వల్ల భూ వివాదాలు మరింత పెరిగే అవకాశం ఉందని అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. భూమి అమ్మిన వ్యక్తి చనిపోయినా లేదా వారసుల విషయంలో వివాదాలున్నా ఈ అఫిడవిట్ సేకరించడం చాలా కష్టమవుతుందని వాదనలు తెర మీదకు వచ్చాయి. ఏళ్ల క్రితం కొన్న భూమికి ఇప్పుడు అఫిడవిట్ అడిగితే ఎవరు అంగీకరించారని తెలిపారు. పైగా దీనికోసం మధ్యవర్తులు అదనపు డబ్బులు వసూలు చేసే ప్రమాదం ఉందనే అభిప్రాయం వినిపించింది. ఈ అఫిడవిట్ వల్ల భూమి అమ్మిన వ్యక్తి ఇప్పుడు డబ్బులు ఇవ్వలేదని, లేదంటే మరింత డబ్బు చెల్లించాలని అడ్డం తిరిగితే న్యాయపరమైన సమస్యలు తలెత్తే అవకాశం ఉందనే వాదనలు వినిపించాయి. ఈ నేపథ్యంలో మార్గదర్శకాల నుంచి అఫిడవిట్ నిబంధనను తొలగించాలని డిమాండ్లు వచ్చాయి. దీనిపై రెవెన్యూ శాఖ అడ్వకేట్ జనరల్ నుంచి న్యాయ సలహా కోరింది. ఏజీ స్పందిస్తూ అఫిడవిట్ తప్పనిసరి కాదని, మార్గదర్శకాల నుంచి ఆ నిబంధనను మినహాయించుకోవచ్చని స్పష్టం చేశారు. ఏజీ నుంచి సానుకూల స్పందన రావడంతో అఫిడవిట్ ను మినహాయిస్తూ మార్గదర్శకాలను సవరించడానికి సీసీఎల్ఏ సిద్ధమైంది. సాదా బైనామాకు సంబంధించి ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 9,00,880 దరఖాస్తులు వచ్చాయి. వాటిలో 9,00,566 మంది దరఖాస్తుదారులకు అధికారులు నోటీసులు జారీ చేశారు. తహసీల్దార్ నుంచి ఆర్డీఓ లాగిన్ కు 6,65,249 దరఖాస్తులు పంపారు. అయితే ఆమోదించిన సర్వే నెంబర్లు కేవలం 162 మాత్రమే. తిరస్కరించిన సర్వే నెంబర్లు 4,06,991 ఉన్నాయి. వీటిలో చాలా వరకు అఫిడవిట్ ఇవ్వలేదని, అందువల్లే తిరస్కరించబడ్డాయని రైతులు ఆరోపిస్తున్నారు. అఫిడవిట్ నిబంధనను తొలగిస్తే సాదా బైనామా దరఖాస్తుల పరిష్కారం వేగవంతమవుతుందని అధికారులు అభిప్రాయపడుతున్నారు. మరో 2-3 రోజుల్లో దీనిపై ఉత్తర్వులు వచ్చే అవకాశం ఉంది.